చాగదోన గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల డిస్టిక్లో ప్రజెంట్గా ఇక్కడ వేప చెట్టుకి కళ్ళు కారుతుంది. ఇదిగో మా ఫ్రెండ్ రామకృష్ణ పరీక్షిస్తున్నాడు.
హలో. హలో.
క్లియర్గా అంటే చూడండి.
ఎవరబ్బా? అవును.
నురగ మాదిరి కంటిన్యూస్గా వస్తూనే ఉంది.
ఎవరు మీరు?
ఈరోజు వర్షం పడడం వల్ల నిన్న రాత్రి.
ఇక్కడ రైతు ఒరుగు నాగేష్ అనే రైతు తన దొడ్డిలో
ఎవరు మీరు?
ఒక్క మాట నాటి.
వేప చెట్టు కడుతుంటే లొట్టు కట్టినాడు.
రోహిత్.
ఇక్కడ కింద చూపి, ఇంకా జనాలు వచ్చిన వాళ్ళని కూడా చూపి, వచ్చి చూడనీకి వచ్చిన వాళ్ళు.
ఇది వేప చెట్టు. ఇగో ఈయన సి రామకృష్ణ, మాచర్ల మెకానిక్.
చూడడానికే వచ్చిన.
సరే సరే, ఒక్క నిమిషం. ఓకే, తర్వాత ఫోన్ చేయి, కొద్దిగా పని ఉంది.
ఈ విచిత్రం చూడడానికి వచ్చినాడు.
ఇక్కడ జనాలు కూడా వచ్చినారు.
కాలజ్ఞానంలో వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగానే జరుగుతుంది.
పొందుపరిచినట్టు విధంగానే ఇక్కడ జరుగుతుంది.
దీన్ని చూడడానికి ఇతర గ్రామాల నుంచి
తండోపతండాలుగా.
ప్రజెంట్గా అయితే అందరూ వెళ్ళిపోయినారు. పొద్దున్నుంచి చాలామంది వచ్చిపోయినారంట ఇక్కడికి. మేము కూడా చూడడానికి వచ్చినాం. తిడతాడా?
ఏంటికి వచ్చినాం రా? ఇది చూడడానికి వచ్చినాము.
మేము చూడనీకి వచ్చాము రా మామ, అక్కడి నుంచి వచ్చాము.
ఈ బాబు అడుగుతున్నాడు.
కళ్ళు.
ఎందు
మాచారు
మీదేనా ఇది?
మా సాగల్లోంచి శంకరబాబాయ్.
శంకర్ బాబాయ్ వాళ్ళ రిలేటివ్ ఈయన.
మీదేనా దొడ్డి?
ఫోటో ఫోటో వీడియో బంద్ చేయి.
క్లియర్గా చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను
ఇదేనా దొడ్డి?
కొత్త వాళ్ళనా?
మీకోసం.
మీదేనా దొడ్డి?
ఇప్పుడు
తాళం ఏంటి కదా.
ఒకసారి క్లీన్ చేయరా మాడు.
మా నాయన తిడతాడు, ఎవరికైనా ఎవరు చెప్తారు చూపిస్తామని.
నువ్వు చూస్తేనే బాగుంటుంది కదా.
ఇలాంటి విచిత్రాలు చూడాలిరా,
నిన్న
చూడరాదా?
చాలామంది చూడాలి, తెలుసుకోవాలి.
చూడడం మంచిదిరా ఇది.
నిన్న వాళ్ళు వచ్చిపోయారు.
ఎవరు?
వచ్చిపోయినారా? అందుకే మేము వచ్చినాం.
మునిచంద్ర గౌడ్, మునిచంద్ర గౌడ్.
ఆ వీడియో చూసి మేము వచ్చినాం.
నేను చాలా వదిలేసాను. నేను.